హలో ఫ్రెండ్స్, మీ అందరికీ అరిటాకులో భోజనం చేయడం ఇష్టమేనా? మన సాంప్రదాయం ఊరికనే పుట్టుకు రాలేదండి. పూర్వీకుల అనుభవానుసారం మన సాంప్రదాయాల ముందు తరం వారికి ముసలి తరం వారు ఇచ్చిన అపూర్వమైన కానుక. అయితే మన యొక్క ఛానల్ అంతకన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మన యొక్క ఛానల్ వీడియోస్ అన్ని కూడా సనాతన ధర్మం నుంచి వచ్చిన వీడియోస్ తప్ప ఇప్పుడు కల్పితాలు అయితే ఏమీ కాదు. మీ యొక్క సందేహాలు ఇచ్చి ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోవద్దు. శుభకార్యాలు ఇంటి గుమ్మానికి అరటి చెట్టును అందంగా అలంకరిస్తారు. చాలా మంది పచ్చదనం శుభప్రదం, అందుకే ఇలా పూర్వీకులు ఇలా అలంకరించేవారు. అయితే ఇంతటి ముందు అరిటాకులో భోజనం చేయడం చాలా మంది చేశారు. కానీ ఇప్పుడు ఎక్కువగా ప్లాస్టిక్ వచ్చేసింది. తినడం తాగడం అన్నీ కూడా ప్లాస్టిక్ పేపర్లు, ప్లాస్టిక్ గ్లాసులు అన్నీ కూడా. దీనివల్ల క్యాన్సర్ అన్నది కూడా 99% దీనికి కారణమవుతుంది. అరిటాకులో భోజనం చేయడం అనేది మనకి అనాదిగా ఉన్న ఆచారం. అలాగే పూర్వం మన తాతల కాలం అరిటాకు భోజనం చేసేవారు. కొద్దిమంది ఇప్పటికీ కూడా మన తెలుగింటి సాంప్రదాయాలు పాటిస్తూనే ఉన్నారు. అయితే అన్నం పెట్టే గొప్ప సాంప్రదాయం మనది. అలా శత్రువు కూడా భోజనం పెట్టేటప్పుడంట అన్నంలో విషం కలిపేరేమో అన్న భయం ఉంటుంది. అదే అరిటాకులో భోజనం పెడితే ఒకవేళ విషం కలిపితే ఆకంటే నల్లగా మారి అన్నంలో విషం ఉందని తెలుస్తుందంట. కనుక అరటి ఆకులో అన్నం పెట్టినప్పుడు మన శత్రువు కూడా ప్రశాంతంగా భోజనం చేస్తారంట. ఒకవేళ వేడివేడి పదార్థాలను అరిటాకు మీద వడ్డించడం కూడా చాలా మంచిదంట. అందులో పాలీఫినాల్స్ భోజనం కలిసిపోతాయంట. అరిటాకులో ఎక్కువ పాలీఫినాల్స్ ఉంటుంది కాబట్టి ఇవి యాంటీ ఆక్సిడెంట్ కలిగి ఉంటే మన శరీరంలో చాలా మంచివంట. ఒక రకంగా ఇలా కూడా చేసేవారు మన. అయితే భోజనం విష పదార్థం గ్రహించి అరిటాకు వెంటనే నల్లగా మారిపోతుంది కాబట్టి ఫుడ్ పాయిజన్ కాకుండా ఉంటుందని, గ్యాస్ అసిడిటీ వంటి సమస్యలు రాకుండా దూరం అవుతాయి అన్నమాట. అయితే పూర్వం వెండి కంచంలో భోజనం చేసి మధ్యన బంగారు పూత కలిసి ఉన్న దాంట్లో పెట్టేవారు. అలా కూడా ఈ అరిటాకుతో సమానంగానే ఉండేదన్నమాట. ఎందుకంటే అందరూ కూడా ఎలాంటి విషయ ప్రభావం పెట్టినా సరే ఉత్తిగానే తెలిసిపోయేదంట. బహుశా ఇక కన్న వాళ్ళకి కంచాలంటే ఇది వరకు అందరూ ఇంట్లో వెండి కంచాలు వాడేవని చెప్పేదాన్ని కదా. బహుశా పూర్వకాలంలో కేవలం అరిటాకుల్లో భోజనం చేయటం వల్లనే ఆ కాలంలో వాళ్ళు అంత దృఢంగా ఆరోగ్యంగా ఉన్నారేమో. అరిటాకుల్లో అడ్డాకు భోజనం చేయడం వల్ల కూడా ఆకలి మరింత అయితే పెరుగుతుందంట. కేవలం అరిటాకు కనుక దాన్ని మనం అయినా అందరికీ చీప్గా అయితే తీసేయకండి. అరిటాకు ఇప్పట్లో ఎక్కువగా హోటల్లో కూడా ఎక్కువ అరిటాకు భోజనాలు కూడా పెడుతున్నారు. కంపల్సరీగా అరిటాకులు అయితే భోజనం చేయండి. సబ్స్క్రైబ్ చేసి షేర్, లైక్స్ పక్కన గంట బెల్ కొట్టండి. అలాగే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.